చూడు. ఏ, ఏంటే?
ఆగు ఆగు.
ఏ.
నువ్వు అక్కడి నుంచి చూస్తున్నావు, చూస్తున్నావు.
అవునా?
ఆటో చెప్పులు వచ్చేసింది. ఉంది నాకు ఇది పుదీనా అంతా పోతుంది.
ఏం పోదు, ఇది బాగానే ఉంది కదా. మూడు కాయలు వచ్చినాయి, ఇంకా ఎన్ని ఉన్నాయో కింద.
ఇంకొకటి ఉందమ్మా, చిన్నది ఉన్నా.
కింద ఇంకా చాలా ఉండి ఉంటాయి కదా.
కింద చాలా ఉండవు.
ఇదిగో ఈ పుదీనా అంతా ఇక్కడ అంతా వేస్తావుగా, ఇదంతా పుదీనానే. ఏం చేస్తావు?
చాలా ఉండవమ్మ, చాలా ఉండవంట. దీని పుచ్చిపాతికి ఏమి ఉండకూడదంట. ఆ మూడు కాయలు ఉన్నాయి కెలికాను. అక్కడ ఒక పిండి వచ్చింది, ఎంత పిండి అది నిలబడింది. మిగతా అన్ని
వంగ చెట్టు కూడా ఇందులోనే ఉందిగా.
అందుకే అంటున్నాను నేను, అందుకే పుచ్చపాత అల్లేసింది.
అసలు ఏ చెట్టు తీయొద్దు. బిల్లగన్నేరు పువ్వులు లేవా?
బయట ఉన్నా. ఇవి చంపేస్తున్నాను నీకు, అందులో వేరే అర్థమని.
ఊరిని కావాలని చంపేస్తున్నావా?
నీళ్ళు పోతే సిగిచ్చేస్తాయి.
అవును.
బోళ్ళు వచ్చేస్తాయి కమ్మా.
హనీ పుట్టినరోజు ఇప్పుడు ఒక మొక్క కొన్నారు కదా, అది ఏమైంది? అది పెరిగే కొద్దీ ఆకులు పర్పుల్ కలర్ లో అవుతాయంట కదా.
ఇగో ఇగో.
అవును, ఇది ఇల్లుదే ఇంకా.
మీ అన్నయ్యకి మూత పెట్టాలి, చిక్కాల పొలం వెళ్తాను.
చిక్కాల చిక్కాల పొలం వేస్తున్నారా?
ఇక్కడ పెట్టించేద్దాం బయట.
నేను అదే అనుకున్నా, అందుకే ఇంటికాడ పెట్టారేమో అనుకున్నా.
వర్షాలు పడ్డాకమ్మా బయట పెట్టించేస్తాను.
అవును, అదే నయం.
ఆ గట్టు కాలువ కట్టుకుని పెట్టిస్తాను.
మల్లెంట్లు అబ్బా అన్నీ వేసేసినావు నువ్వు.
మళ్ళీ పూలు తగ్గిపోయినాయి.
దూసేయాల్సింది మళ్ళా.
దుయ్యాలి ఇప్పుడు, ఈ పోదంతా ఉంది కదా వెళ్ళేసి.
ఇది గోరింటాక?
కాదు, మళ్ళంటేనమ్మా అది.
గోరింటాకు ఆకుల్లాగా ఉంది. మన సైడ్ ఈ పూలు ఉంటాయి కదా వదిన?
ఉంటాయి, నెత్తిమల్లి.
ఆ?
నెత్తిమల్లి.
నత్తి మల్ల దేవుడికి పెడతారు కదా ఇవి.
ఈ రెండు పూలు ఆ మూలలో.
అవునవును.
నెత్తిమల్లి పూలు.
ఈ ఓన్లీ నీళ్ళల్లో పెరుగుతాయి అంతేనా?
బయటికి వెళ్ళి మందార పూలు నీకోసం దేవుడు.
నేను స్నానం చేయలేదు కదా.
దాన్ని ఏమో స్నానం చేసేసి.
ఈ నీళ్ళల్లోనే పెరుగుతాయా? భలే గేసావు.
నేను అక్కడ వచ్చేసేసింది.
భలేగున్నాయి. ఈ నీళ్ళు మార్చాలా?
మార్చక్కర్లేదమ్మా.
బాగుంది ఇది. యబ్బా, ఎన్ని రూట్స్ వచ్చినాయో చూడు.
అవి బాగా పాడైపోతుంది చూడు, అవన్నీ అక్కడ తెచ్చింది. గ్రీన్ గా వచ్చిన మన దాంట్లో వస్తున్నాయి అనమాట. అవి పిల్లలు పుట్టేస్తుంది దాని పక్కన.
అంతేలే, ఏర్లు చాలా ఉన్నాయి. భలే ఉంది ఇది. అది గుమ్మం కాడ పెట్టేది నా మొత్తం రాళ్ళు వేసాక, టైల్స్ వేసాక. భలే ఉంది ఇది. ఇది సేమ్ బంతా? చిన్న బంతి బాగుంది ఇది. మంచిగుందబ్బా. నువ్వేనా వదినా ఇంత కాస్ట్లీ కొన్నావు?
మనం తాగిన కప్పుడు తీసుకుని వీడియో.
అసలు లైట్లన్నీ కట్టి, లైట్లు ఎందుకు? ఏంటి, ఎందుకు ఊపుతున్నావు? హలో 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 హలో, ఎందుకు ఊపుతున్నావు? ఏంటి? హలో, ఎందుకు ఊపుతున్నావు? తోక తోక ఎందుకే ఊపుతున్నావు?
కుక్కతో పాటు ఇగో ఈ కోళ్ళను కూడా పెంచుతున్నారనమాట. కోళ్ళు చూసారా, నన్ను చూసేసరికి వెనక్కి వెళ్ళిపోయినాయి. వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ కనుక ఎక్కువ నాయిస్ వస్తే ఏమీ అనుకోవద్దు. ఫుల్ వర్షం పడుతుంది, పెద్దగా గాలేస్తుంది ఈరోజు హైదరాబాద్లో. ఇగో ఇవన్నీ కొత్త ఇల్లు అనమాట మా కిట్టన్నయ్యది. ఇది కిట్టన్నయ్య ఇల్లు. మొన్న నేను వచ్చినప్పుడు పండక్కి ఇది ఖాళీగా ఉంది. ఇక్కడ అన్ని కొబ్బరికాయలు అవన్నీ వేస్తారు, కొబ్బరికాయలు నూనె ఆడిస్తారంట. నేను ఈ మధ్యనే అంటే ఈరోజే వచ్చాను, మంగళవారం రోజున. శుక్రవారం రోజున ఊరు వెళ్ళాను. సో నాకు మొత్తం మా ఊరు భాషే వస్తుంది. కరెంట్ అయితే ఏమనుకోవద్దు, కొంచెం నేను సాగదీసుకుంటానే మాట్లాడతాను. అక్కడ 2-3 రోజులు నాకు బాగా అలవాటయింది కదా, అందుకని చెప్పి మాట అలాగొచ్చేస్తుంది అనమాట. ఇంగో చాలా సంతోషంగా వెళ్ళానండి ఊరైతే. ముందు రోజున ఎన్ని ప్లాన్స్ నేను ఊరు వెళ్ళినప్పుడు ఉన్నాయి, 2 రోజులు అయినా కానీ చాలా బాగా ప్లాన్ చేసుకుని వెళ్ళాను. కానీ అన్ఫార్చునేట్గా కొంచెం బాధాకరమైన విషయం ఒకటి బాగా బాధ పెట్టేసింది. ఇంకా అందుకని చెప్పి వీడియోలు కూడా చెయ్యాలని అనిపించలేదు నాకు. ఇంకా ఇవాళే వచ్చానని చెప్పి అన్నాను కదా, ఇంగో ఇవాళే ఇంకా స్టార్ట్ చేశాను. ఏదేమైనా కానీ లైఫ్ అలాగ వెళ్ళిపోతానే ఉంటుంది కదండి ఎవరికైనా కానీ. ఏంటో అసలు ఎక్స్పెక్ట్ చెయ్యని థింగ్స్ అన్నీ జరిగాయి లాస్ట్ మంత్. చాలా బాధ, కానీ లైఫ్ని లీడ్ చేయాలి కదా మనం బతుకున్న వాళ్ళము. నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణం మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి మా గోవిందన్నయ్య చనిపోయాడు అనమాట. మేమంటూ ఉన్నాము మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత.
మా కోసం ఏడ్చేవాళ్ళు మా పెద్ద పెద్దమ్మ ఫ్యామిలీ ఫస్ట్ ఉంటుంది. సో ఇంకా ఏంటో చెప్పలేను, ఇంకా ఇంతకు మించి ఇంకేమీ చెప్పలేను కూడా నేను.
ఓయ్ లేగో దా దా,
మా పెద్ద పెద్దమ్మ లేదు, పెద్ద పెద్దనాన్నగారు లేరు, గోవిందన్నయ్య కూడా లేడు.
పైకి తీసుకెళ్ళాలా నేను? నేను అసలు నేను ముట్టుకునే ముట్టుకోను.
ఇంకా అలా అయిపోయిందనమాట. నేను శనివారం నాడు ఊరు వెళ్ళాను, ఆదివారం నాడు మా గోవిందన్నయ్య చనిపోయాడు. సో అందుకని నేను వీడియోస్ చేయట్లేదు అనమాట. ఏంటో ఆ రోజు నాకు అసలు ఒంట్లో కూడా బాగాలేదు, వాంతులు మోషన్స్ అనమాట. పొద్దున్నే ఆదివారం పొద్దున్న చిన్నక్క ఫోన్ చేసింది. మా చిన్నక్క గోవిందన్నయ్యకి ఇలాగ అయ్యిందని చెప్పి కిట్టన్నయ్యకి లెగుతులేదు అని అనింది. కానీ లెగుతులే, ఎందుకు లేకుండా ఉంటాడో, బలంగానే ఉంటాడో, మంచిగానే ఉంది తనకి హెల్త్ కూడా, లెగుతులేదు లెగుతులేదు అని చెప్పి ఫోన్ చేసింది చిన్నక్క. ఇంక నేను అసలు ఏం అవ్వదు ఇలాగే అనుకుని వెళ్ళాం తెలుసా. మా పెద్ద పెద్దమ్మ వాళ్ళది కాకినాడ, ఏమవ్వదు గోవిందన్నయ్యకి ఏమవుతుంది అనే ఉద్దేశంతో అసలు నేనైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, ఏమీ అవ్వదు అని చెప్పి.
గోంగూర కూడా ఇక్కడదే కొత్తవా? ఏంటి మొక్కలు ఏమన్నా ఉన్నాయా చెప్పండి.
కానీ అన్ఫార్చునేట్గా ఇలా జరిగిపోయిందనమాట.
అమ్మో పురుగులు చాలా ఉన్నాయి, పెంకు పురుగులు,
గాజు పురుగులు సంతోషం
గాజు పురుగులు. అమ్మో
లోపల వచ్చేస్తాయి.
వామ్మో, నేను నీళ్ళు పెట్టాలా వదిన?
హరిపువ్వుకి నీ వేసుకుంటున్నాను తండ్రి.
తులసమ్మనా? నాకు కూడా తులసమ్మ పెద్దగా ఎదిగితే ఆ తులసిమాల కట్టి వెంకన్న బాబుకి వెయ్యాలని.
ఏంటి తులసి కోటలోదా?
తులసి కోట కాదు, వేరేగా పక్కన పెట్టాను.
వేరేగా
పక్కన ఒకటి వచ్చింది అది నా రెడ్ కలర్ తులసమ్మ.
రెడ్ కలర్ బేగా ఆగదు పాపం, కానీ బాగానే వచ్చింది ఇది. ఇదైతే ఎక్కువ రోజులు ఉంటుంది. రెడ్ కలర్ ఇదిగో రెడ్ కలర్ ఎక్కువ ఎదగదు చూడు, ఇది ఎక్కువ ఎదుగుద్ది ఇలాగా.
అందుకేనా ఎదుగుతులేదు. ఎదుగుతులేదు. రెండు మొక్కలు పెట్టావా?
లక్ష్మీ తులసి విష్ణు తులసి రెండు ఉండాలి మరి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి భార్యాభర్తలు కదా మరి, అందుకని. ఇదేమో కృష్ణ తులసి, ఇది లక్ష్మీ తులసి, తెల్లగా ఉన్నది లక్ష్మీ తులసి.
అవును, రెడ్ కలర్.
ఇదిగో ఇదో కొమ్మ ఇదో కొమ్మ వచ్చింది అంతే.
అవునవును.
వాటిని అలా కాపాడుతూ ఉంటున్నాను నేను. సన్న కొమ్మలే వచ్చినాయి. ఇదే ఇది కృష్ణ తులసి కొమ్మ ఒకటే, ఇది ఇది. ఇది ఇప్పుడు అన్నయ్య వచ్చాక పాదాల దగ్గర గోవింద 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 అంటే వేసేయమంటాను, నీకు మాటలు రావు.
అవునా?
అసలు తులసి కూడా మగోళ్ళే కొయ్యాలి.
అవునంట, తులసమ్మను కూడా తులసి కోటలో మొగుళ్ళే పెట్టాలంట కదా.
అన్నయ్యతోనే పెట్టిస్తాను నేను, అన్నయ్య చేస్తారు, కొబ్బరికాయ కొట్టడం అన్నయ్య చేస్తారు వేసినాడు అయితే.
మీరు శనివారం నాడు కంపల్సరిగా కొబ్బరికాయ కొడతారు కదా వదిన?
అన్నయ్య కొట్టేస్తారు కొబ్బరికాయ ప్రసాదం.
ఏం ప్రసాదం వండుతున్నా?
చేసి పెట్టను. ఇంట్లో ఏ పండు ఉంటే ఆ పండు లేదా బెల్లం ముక్క.
ఆహా.
అంతేగాని చేసేసి పెట్టను శనివారం. కొబ్బరికాయ కొట్టేసాక.
అవును, కొబ్బరికాయ కొడతారు.
ఇద్దరు ఒకసారి చేస్తే ఆ కొబ్బరికాయ సరిపెట్టేస్తున్నాం. ఇద్దరు ఒకసారి చేయకపోతే
మనం కడుగుతున్నావా? తులసి తులసమ్మ అదే ఆ తులసి దళాలని కడిగే పెట్టాలా? నాకు తెలీదు. నేను మళ్ళీ మొగ్గలు ఇయ్య అనుకున్నాను, బయట ఉన్నాయి కదా. ఈ కొయ్యవా? బాగుంటాయి ఈ పూలు. కాడమల్లి ఏం మళ్ళీ మిత్తి మళ్ళీ. ఈ మొక్కలు ఉన్నాయి వదినా, ఇట్లా పురుగులు పట్టేసినాయి అని తీస్తాను.
అవి నాచుపూలు.
అవును, నాసుపూలు.
ఈ మొక్కలు కుండీలో వేసుకుంటావా?
ఏది? తీసుకెళ్తాను.
అక్కడ వేసింది.
తీసుకెళ్తాను. అవి దేవుడు పువ్వులు, ఈ పసుపు రంగు పూలు ఉంటాయి కదా, అవి బిల్లగన్నేరు పూలు కాకుండా ఇంకా ఉన్నాయి ఇక్కడ మల్లె పూలు. బిల్లగన్నేరు పువ్వులు కాకుండా. ఆహా, నువ్వుంటుందా?
నువ్వు అందుకని దొరకదు.
ఇప్పుడు ఇది ఎంత ఏం చేస్తా ఈ పుదీనా?
పుదీనా ఇవాళ మామూలుగా పచ్చడి చేద్దాం అనుకున్నాను, చట్నీ దోశల్లోకి.
వద్దులే,
వద్దన్నా పెరుగు చట్నీ కలుపుకుంటున్నాను కదా.
మాగే పచ్చడిలో పెరుగు కలిపేసి పెరుగు. నేను మొహం కడుక్కుని స్నానం చేస్తాను. నేను కూడా. బయటికి కూడా వస్తాను నేను. ఏ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నా? ఏ రోజున
బయటకు మనకే దగ్గరగా ఉంటుంది. అది పైది కాయ అవుతుంది కదమ్మా.
అవును,
ఆ కాయ పచ్చగా పండిపోయాక అప్పుడు తినడానికి కోసుకుంటాం. ఇది గింజ మరి ఎండిపోద్ది అప్పుడు. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, అదిగో అదిగో కాయ అదిగో అదిగో పెద్ద.
అవునవును. ఏంటి ఈ టైంలో కూడా వస్తాయి జీడి? నాకు కనిపించలేదు వదిన. అవును,
అది ముగ్గేకి నేనే తినేస్తాను, లేకపోతే నాకే కాయ.
ఇక్కడ కూడా ఉన్నాయి కదా గన్నేరు పూలు. ఇగో ఇవి కూడా ఉన్నాయిగా. అవును, ఇది కూడా తోటకూర మొక్క. ఇది ఏం మొక్క?
నువ్వు మొక్క.
ఆ?
కడిగాను కదా నువ్వు.
నువ్వులా?
నువ్వులు కడిగాను కదా.
ఇక్కడే కడిగేసావా?
లోపల కడిగితే గింజలు పడినాయి అమ్మా.
ఆహా.
వచ్చి కాయలు కాసేస్తుంది చూసావా?
నువ్వులు కూడా పండించేస్తున్నావు ఇంటికాడ. ఆ?
పీకేయాలి పీకలేదు.
నువ్వులు కూడా పండించేస్తున్నావు ఇంటికాడ అంటున్నాను.
ఆ అయ్యప్ప స్వామి దేవుడు.
అవును. ఇదేం మొక్క?
మారేడు మొక్కమ్మా.
మారేడు దళాలా?
మారేడు దళాలు, అదే బిలవ దళాలు అంటారు కదమ్మా.
అవును.
పురుగు పట్టేది ఈ రోజుల్లో.
ఆహా.
ఇలా అంటే ఆగిపోద్దని చెప్తాను.
ఆగిపోతుంది. రెండు సార్లు అనుకో.
ఒకటేసారి అనాలా?
రెండు సార్లు అంటే ఆగిపోద్ది అంతే.
ఏం బాగుంది. ఒకసారి అంటే ఆన్ అయిందా?
అవును.
నేను కూడా అలాగే పెడతాను నూనె. ప్లాస్టిక్ చిప్పలు ఉంటాయి కదా డబ్బాలో, అందులో పెడతాను. ఇదేంటి, మామిడికాయలు, బీట్రూట్, క్యారెటా? నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడే.
వెల్లుల్లిపాయలు ఎక్కువ పోసి ఎండలో మిక్స్ కొట్టి ఇందులో కలిపి ఎండలో పెట్టుకోవాలి దీన్ని. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు వేస్తాను.
ఇప్పుడు ఏంటి, తాలింపు వేస్తావా?
తాలింపు స్మెల్ వస్తుంది కదా, ఇంకా ఉంది కొంచెం తాలింపు పెట్టుకున్నది. ఎప్పుడన్నా మనం కొంచెం చెట్టుకుని పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది నువ్వు కొంచెం పట్టుకెళ్తావని తాలింపులు అవి రావని పెట్టేసాను నేను. కొంచెం ఇంట్లో తీసుకుని.
నోరు ఊరిపోతుంది, చాలమ్మ బాబా.
అడుక్కి నూనె.
కలిపేస్తున్నాం.
అంతే.
ఇది అమ్మమ్మ స్పెషల్ పచ్చడి, స్పెషల్ చట్నీ. ఇడ్లీ, దోశ. ఎక్కువ కొంచెం నీళ్ళు ఎక్కువ వేయి. అవును, పలుచుకుంటేనే బాగుంటుంది కదా. స్పెషల్ చట్నీ దోశలు చాలు. అవును, ఇంకా వేయాలండి నాకు. రెడ్గా ఉంది. నీళ్ళు పోయాలి, చాలు. నీళ్ళు ఎక్కువ వేయి, పెరుగు ఇంకా. అందరం కలిసి తిందాం. ఆడు చూడు నాని, సిగ్గెక్కువ అంట ఆడికి. అమ్మో, నీకు నాని. కాదు.
తోటకూర పెరుగు చట్నీ అంట కిచిడి.
పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి.
తోటకూర పెరుగు పచ్చడి.
అదే మరి.
నేను బాగానే చేస్తాను, రెస్టారెంట్ ఆపండి.
మేము చెప్పాలి టేస్ట్ చేసినప్పుడు.
నేను రొయ్యలు
పీతలు.
పీతలు వండుతుందా? అదిలే నాకు.
ఇగో.
పీతలు అవి చల్లగానే లేదు ఇది అసలు.
గ్లాస్లో పోతే ఎలా ఉంటుంది?
నేను అంత డ్రింక్ తాగినమ్మా. నాన్నగారికి ఇచ్చేయను, తక్కువ పోయాము.
అబ్బా, బాగుంది, సూపర్ ఉంది.
నాన్నగారు తాగుతాను అన్నాడు, ఇష్టం అన్నాడు. నేను మిరియాల కూర తాగుతాను అన్నాను ముందు అన్నాను.
వెంకటరమణ గారు గారు.
ఇందాక చెప్పాను కదా, చాలా సంతోషంగా వెళ్ళాను ఊరు, చాలా ప్లాన్డ్గా వెళ్ళాను. ఈసారి శనివారం రోజున ఏం చేయాలి, ఆదివారం రోజున ఏం చేయాలి, ఆదివారం సాయంత్రం మళ్ళీ రిటర్న్ అయిపోవాలి, సోమవారం మాకు సెలవు, రెస్ట్ తీసుకోవాలి, మంగళవారం నుంచి ఆఫీస్కి ఫ్రెష్గా వెళ్ళాలి. నా ఆలోచన అంతా ఇదే అన్నమాట. అంటే 14th రోజున నేను ఊరు వెళ్తున్నాను, 15th 16th అక్కడ ఉండి 17th holiday Bakrid కదా, అలా అని అనుకున్నాను. కానీ అన్ఫార్చునేట్గా ఇలా జరిగిందనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు గోవిందన్నకి ఇలా అవుతుందని. ముందు రోజు తోటకూర అందరికీ డైజెస్ట్ అవ్వదంట, ఇది వల్ల లేకపోతే ఇంకెందుకో నాకు తెలీదు. మా అన్నయ్యకి కూడా మోషన్సే, నాకు కూడా మోషన్స్, వామిటింగ్స్. అసలు తిన్నది తిన్నట్టు నేను ఇంకా ఆ రోజు శనివారం నాడైతే అస్మార్ట్ నవ్వులుతానే ఉన్నాను ఏదో ఒకటి. అది కూడా one of the major reason అని నేను అనుకుంటున్నాను. ఇంకా తింటాం తాగుతాం ఇదే పని. ఎండ కూడా విపరీతంగా ఉందన్నమాట. ఇంకా అది కూడా మంచిగానే ఎఫెక్ట్ ఇచ్చింది. ఇదేనండి ఇవాళ వీడియో. రా ఎలా ఉందో అలాగే ఎడిట్ చేసే ఓపిక కూడా లేక అలాగే పెట్టేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.